చెల్లెమ్మా, వాడు నాలుగు కథలు చెప్పాడు.
అన్నయ్య చెప్పాడు.
ఆ నాలుగు కథల్లో ఆ చివరిగా చెప్పాడు కదా, ఏ కథ?
కథలు ఏ కథరా? ఒక్క నిమిషం ఆగు.
చెల్లెమ్మా, నీకేమైనా అర్థమైందా?
ఏం కాల
అంటే వాడు నాలుగు కథలు చెప్పాడు.
చెప్పాడు.
ఆ నాలుగు కథల్లో ఆ చివరిగా చెప్పాడు కదా, ఏ కథ?
కథలు చెప్పాడు.
ఏడు పోతున్నా పడిపోతావు మీద.
పడిపోతే నువ్వు చెప్పే కదా కరెక్ట్గా ఉండాలి. ఈ కథ అంటే
చెప్పా నేను. వాడు నాలుగు కథలు చెప్పాడు.
వాడు నాలుగు కథలు చెప్పాడు.
ఆ నాలుగు కథలు
ఆ నాలుగు కథల్లో ఆ చివరిగా చెప్పాడు కదా,
అలా కదా నేను చెప్పింది.
Very good.
Okay, ఈ నాలుగు కథల్లో మీకు ఆ లాస్ట్ కథ కావాలి.
కథలు కావాలి.
ఏ కథ?
నల్లి కూతురు కదా కదా బాగుంటుంది.
నల్లి కూతురు కథ చాలా బాగుంటుంది. రెండే రెండు ముక్కల్లో చెప్పేస్తాను.
చెప్పు.
ఓకే అమ్మాయి, ఈ నల్లి కూతురు చాలా సుకుమారి.
సుకుమారి తగిలితే నీ బొందైపోతురా, నీ బొందై, నీ వలక, నీ పిండకు, నీ వాసన, నీ దెబ్బ నీ అయిపోతారు చేత.
సీపురుమలు తగిలితే శరం బొక్క అయిపోతుంది.
అది బొక్క అయిపోయింది అనకూడదురా, ఓ పద్ధతిగా మాట్లాడాలి.
ఏంటి ఓరి వెధవా, కన్నం వేరు, బొక్క వేరు, సిల్లి వేరు.
కన్నం అయిపోయింది అనాలి. ఏంటి నీకు ఎంత అర్థం ఉందా? ఓ పని చేయరా,
మూడు రకాలు. ఇదిగో కన్నం వేరు, బొక్క వేరు, సిల్లి వేరు.
నీ సిల్లుకో దండము, సిల్లు వద్దు, కన్నం అంటే చెప్పు.
అవును, సిల్లి సిల్లి
వెళ్ళు. సిల్లి కోసం పోయి చెప్పరా.
సిల్లి అంటే అర్ధ రూపాయి కంటే చిన్నది, చిన్నది, రూపాయి కంటే పెద్దది, దాన్ని సిల్లి అంటారు.
సిల్లి అర్ధ రూపాయి కన్నా చిన్నది, పెద్దది, సిల్లి
మరి కన్నం అంటే
కన్నం అంటే అంటే 5 రూపాయల బిళ్ళ కంటే ఎక్కువే, 10 రూపాయల బిళ్ళ కంటే తక్కువ, అది కన్నం అంటారు.
ఎక్కువది. ఈడెప్పుడో కొలతలు వేసినాడు, తాపి మేసాడు, కొలతలు వేసుకుంటాడు వీడు. పోనీ ఇది కూడా బాగానే ఉంది. మరి బొక్క అంటూ పనికి మాలి చేద్దావా?
నీ బుర్ర దూరిపోయింది,
బొక్కడ బొక్క బుర్రట్టి లేదు కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటుంది చేద్దావా?
నీకు కాలెట్టింది నన్ను. ఓకే అమ్మాయి గారు, ఆ నల్లి కూతురు కన్నం బొక్క పెద్ద బొక్క పడింది.
అంటే చిన్నగా పడింది, పెద్దగా పడింది, అమ్మాయికి పడిపోయింది.
నల్లి కూతురు నాడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఫిర్యాదు చేస్తుంది.
వెళ్ళి ఏమను
ఎవడి నాడి గారు? సోమవారం నాడు సోమనాయుడు బలే సోమనాయుడు చోడిగించలారబో సోమనాయుడు
సోమినాయుడు వర సోమినాయుడు కోడిగింజలు ఆరబోసి సోమినాయుడు వర సోమినాయుడు వర సోమినాయుడు కోడిగింజలు ఆరబోసి సోమినాయుడు
అక్కడున్న నా మొగుడు సోమనాయుడు బలే సోమనాయుడు అడగనే అడగలేదు సోమనాయుడు.
నువ్వే బ్లాక్
ఆరబోసి సోమినాయుడు వర సోమినాయుడు. గురుగారు మీరు ఆగండి చెప్తాను. అవరవరే ఓరే రౌడీ నా కొడక, ఇటు చూడరు, ఇటు ఏం చేస్తున్నావురా? చంపేస్తావు అమ్మాయిని, చచ్చిపోయిండ్రా, పడిపోయాడు రకుంటే నన్ను ఆ అమ్మాయిని ఆ ఇద్దరు అమ్మాయిని ఏ నలుగురిని వేస్తావా? జాండలో సగం ఉన్నట్టు నలుగురిని వేస్తున్నాడు వీడు.
ఎంత ఉన్నవాడు కాదు.
ఏ అయిపోయి బయట నువ్వా?
అలాగే ఉంది మొహము గట్ట.
రమణ రా రా. I can't, నువ్వు రావా? రారా. ఎవరికి అంటే అంటే నాకు తెలీదు. ఎవరిని అంటే రిక్వెస్ట్ నాకు అర్థం కాదు అనుకున్నావా? నాకు తెలియదంటే నేను చెప్పడం తెలియదని అడుగుతున్నా. ఇలా రా, రారా.
డాడీ ఏం వెళ్ళిపోతారు నువ్వు?
చైర్ కాలైంది కూర్చోడానికి.
ఓహో
ఒరే ఇలా రారా. చూడు చెప్తున్నా, నేను పిలిచేటప్పుడు నువ్వు రాలేదనుకో, నిన్ను ఎలా రప్పించుకో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు వస్తావా రావా? ఏమండి చెప్పండి రమ్మని. మీరు కూడా పిలవండి రమణకి రమ్మని. రమణ రారా. రావా? ఏ మీరు చెప్పరా? చెప్తారా లేదా? పిలవండి, అరుణ పిలుస్తుంది రా అని చెప్పండి వాడికి. పిలవండి.
బెదరు, చిన్న మాట. ఏటి మా వాడు భూమి బకిరిసినట్టు ఉన్నాడు ఇక్కడ. ఏ తాతయ్య కానీ పిల్ల దోశ ఉండలేకపోతాడు.
ఏం చేస్తున్నారు?
ఏడు పట్టి పక్కన పిసికేస్తాడు అంటే చేతులు లాగా అంటాడు ఏటో ఎలాగ అంటాడు మా తాతయ్య.
క్లాప్స్ క్లాప్స్ కొడుతున్నారు రా రా అని.
తాత ముసలోడే కానీ మహానుభావుడు ఈ వయసులో అలాగ ఉన్నాడంటే ఆ వయసులో సెంచరీ కొట్టేసి.
అంటేనా? రమణ మళ్ళీ వెళ్ళిపోతావేంట్రా?
మళ్ళీ ఎవరు పిలుస్తారా?
నేనే ఎన్నిసార్లు పిలవాలి? ఒక్కసారి వస్తావా రావా? మీరు ఫిక్స్ అయ్యారా రాడని? మరి నువ్వు రాకుండా అలా వచ్చేస్తారంట్రా? అదిగో బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి,
ఆ అబ్బాయి వచ్చేదిలే, రావణని వచ్చేదిలే.
ఈయన ఇప్పుడు రారు, దీనికి ఒక టైం ఉంటది.
వాళ్ళు త్రిమూర్తుల ముగ్గురు ఉన్నారు అక్కడ.
దేనికి?
నీ ముగ్గురికి ముగ్గురు
ఏ ముగ్గురికి ముగ్గురేంట్రా?
త్రిమూర్తుల్లో కాశాను అక్కడ, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లాగా.
దేనికంట? అరే
ముగ్గురు ముగ్గురు ఏంటి అంటుంది అమ్మాయి.
అంటే ముగ్గురు అమ్మలు వచ్చారా? వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
దేనికి అడుగుతుంది? అసలు ముగ్గురు ముగ్గురు అన్నా కరెక్టే, దేనికి?
అవును, అంటే వాళ్ళ బాధలు పడతారు అంతే.
ఏంటండి మీ బాధ?
దగ్గరికి వెళ్ళారు.
చెప్ దగ్గరికా?
నా దగ్గర వెళ్ళి వెళ్ళి మొత్తం తడిపోతారు, సరుకు తీరిపోతున్నారు.
తడిమిడి ఏంటి?
అంటే పట్టుకొని లాగేయగలరు అంటాను.
వారు వయసులో పెద్దవారు, అనుభవం తెలిసిన వారు, అలాగేం చేయరు.
అవును, అనుభవం బాగా తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళకి అనుభవం. రాత్రి 12 దాకా నువ్వు వెళ్తే వాళ్ళ అనుభవం నీకు చూపిస్తారు.
రాత్రి 12 తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా? నాకు అంత అవసరం లేదు, నాకు అనుభవం ఉంది.
ఓకే, ఆయనకి తెలియదు కదా, నువ్వు మూసుకొని వెనక్కి వెళ్ళి కూకెళ్ళు.
అలాగే.